ఒక వ్యక్తి జీవితం సంపూర్ణంగా నాశనం అయిపోతున్నాయి. కాబట్టి దయచేసి మాంసాన్ని పోషించే వ్యాపారాలను కూడా ఆపేసుకొని చక్కటి వ్యవసాయం చేద్దాం. 10 మందికి ఒక రైతు అంటే రాజు, గ్రామీణం అంటే రైతులు, రైతులంటే రాజులు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇచ్చే ఆహారాన్ని మనం పెంచాలి. మరి మధ్యలో జరిగిన ఒక సంక్షోభం తెలుసు కదా, మరి కరోనా లాంటి మహమ్మారి కూడా కేవలం మాంసాహారం షాపులోనే పుట్టి కొన్ని లక్షల మందిని, కోట్ల మందిని పట్టణ పెట్టుకున్నారు. దయచేసి మరి ఎవరు చెప్పినా నమ్మకండి, మాంసం అనేది హింస. మనకి ఎంతైతే నొప్పి ఉందో ప్రతి జీవికి అంతే నొప్పి ఉంటుంది మిత్రులారా. మరి కర్మ సిద్ధాంతం అనేది ఎవరికి తప్పదు, ఎవరికైనా కర్మ సిద్ధాంతం తప్పదు. కాబట్టి చక్కటి శాకాహారం తీసుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం. ఆరోగ్యమే మహాభాగ్యం. మనము శనివారం గుడికి పోతాం, ఆదివారం మళ్ళీ మాంసం తింటున్నాం. 41 రోజులు స్వామి అయ్యప్ప మాల వేస్తాం. మరి అయ్యప్ప మాల వేసినప్పుడు మాంసం తినం అంటే ఆ 41 రోజులు తినకూడదు అంటే అది తప్పని అందరికీ తెలుసు. కానీ 42వ రోజు మరి మాంసం.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి, అన్ని ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి, మన ప్రజలు మేలుకోవాలి.